ఈరోజు మనము నల్లేరు పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాము. నల్లేరు పచ్చడి చూడండి ఇలా, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది నడునొప్పి, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిదంట. నాకు తెలిసిన విషయం అది. చూడండి, ఈరోజు మనం నల్లేరు పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం.
ఈరోజు మనము నల్లేరు పచ్చడి ఎలా చేసుకోవాలో తీసుకుందాము. నాకు కొంచెం నల్లేరు ముక్కలు కొన్ని ఉన్నాయి కాబట్టి నేనేం చేస్తున్నానంటే కొన్ని మిక్స్డ్ చేస్తున్నాను. కొన్ని దొండకాయలు, కొంచెం క్యారెట్ కలిపి చేస్తున్నాను అనమాట. మొత్తం నల్లేరు ఉంటే మొత్తం తీసుకోవచ్చు, కాకపోతే నాకు కొన్నే వచ్చాయి, అందుకని నేను మిక్స్ చేస్తున్నా. కావాల్సినవి నల్లేరు, పచ్చిమిరపకాయలు, పుదీనా, క్యారెట్, దొండకాయలు, కరివేపాకు, కొన్ని పల్లీలు, పల్లీలైనా నువ్వులన్నా మీకు ఏది మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. కొంచెం జీలకర్ర మెంతుల పిండి, కొంచెం ధనియాల పొడి, అల్లము, వెల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొంచెం అంత ఎంత రెండు మూడు స్పూన్ల గుజ్జు వచ్చేటట్టుగా తీసుకొని కొంచెం నీళ్ళలో నానబేసి పెట్టుకోవాలి. ఇంకా మనకు తాలింపు గింజలు అన్నీ తెలిసినాయి కదా, అవి అన్నమాట. ముందుగా మనము పచ్చిమిరపకాయలు వేసుకుందాము. నేను కొంచెం పచ్చిమిరపకాయలు తక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను కొద్దిగా ఎండు కారం వేస్తాను. ఇవి కొద్దిగా వేగనిద్దాం. దీంట్లో పల్లీలు కూడా వేంపి పొట్టు తీసి పెట్టుకున్నాను నేను. ఇలా పచ్చిమిరపకాయలు వేంపేటప్పుడు కొద్దిగా రెండు ముక్కలు చించండి, చిల్లదు, లేకపోతే చిల్లుతుంది. ఇట్లా పచ్చిమిరపకాయలు వేసినప్పుడు మూత పెట్టేసుకోండి కొద్దిగా. చూడండి, పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగినాయి కదా. ఇప్పుడు నల్లేరు ముక్కలు, అందులోనే నల్లేరు ముక్కలు, దొండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేద్దాం మనం. కొద్దిగా పుదీనా, ఒక స్పూను ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే వాటర్ బయటకు వస్తాయి కదా మనకు, వాటర్ బయటకు వచ్చి తొందరగా వేగుతాయి. నల్లేరు చాలా మంచిది. నల్లేరు ఒలిసేటప్పుడు మాత్రం మనము ఏం చేయాలంటే దానికి ఆయిల్ రాసుకొని, కొద్దిగా చేతులకు ఆయిల్ రాసుకొని ఒలవాలి, లేకపోతే దురదలు వచ్చేస్తాయి. పైన పొట్టు తీయకున్నా సరే మనకి ఏమవుతుందంటే గొంతులో దురద వచ్చేస్తుంది నాలుకగిన. అందుకే నల్లేరు పచ్చడి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. పొట్టు తీసేటప్పుడు చేతులకు కవర్లన్నా పెట్టుకోండి, లేకపోతే మీరు ఆయిల్ రాసుకోండి, సరిపోతుంది. పొట్టు తీయండి, నార తీసుకోవాలి. కానీ మొత్తం నల్లేరు పచ్చడి కూడా చాలా బాగుంటుంది చేసుకుంటే. ఇప్పుడు నాకు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను మిక్స్డ్ చేస్తున్నాను. మిక్స్డ్ కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి మీరే. మూత పెట్టి ఇది ఒక టూ త్రీ మినిట్స్ వేగనిద్దాం. సిమ్లో పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకొని కాసేపు వేగనిద్దాం. ఇది మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే మనకు వాటర్ బయటకు వస్తుంది అనమాట. వాటర్ బయటకు వచ్చి తొందరగా వేగుతుంది. ఈరోజు నా దగ్గర కొంచెం చింత చిగురు కూడా ఉందన్నమాట. నేను కొంచెం చింత చిగురు కూడా వేసుకుంటున్నాను. మనం దీంతో పాటు ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. బీరకాయతో చేసుకున్నా బాగుంటుంది, చింత చిగురుతో చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఈరోజు నా దగ్గర చింత చిగురు లేదు, కొద్దిగా ఉంటే నేను తాలింపులో వేసాను. ఈ లోపుగా మనము పల్లీలు, వెల్లిపాయలు, అల్లము ఈ పౌడర్ వేసేసుకొని మిక్సీ చేసుకుందాము. కొద్దిగా నేను పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను, కొద్దిగా ఎండుకారం కూడా వేసుకుంటాను నేను. కొంచెం ఎండుకారం వేసుకుంటే మీకు రుచికి సరిపడినంత కారము ఉప్పు వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళు. ఇష్టం లేని వాళ్ళు ఇలానే చేసుకోవచ్చు. కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి చల్లగా అయిపోయింది ఇది. ఇందులోకి వెళ్ళి నేను పచ్చిమిరపకాయలు వేరి ఏరి మిక్సీలో వేసుకున్నాను అనమాట. ఫస్ట్ పచ్చిమిరపకాయలతో వేసుకుందాము. కొంచెం నాకు ఇది కారం సరిపోదు కదా, ఎండుకారం వేస్తానని చెప్పాను కదా. చూడండి నేను కొద్దిగా ఎండుకారం వేస్తున్నాను. ఉప్పు రుచికి సరిపడినంత మీ టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇందాక మనం ముక్కలలో వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను, అది మీరు చూసి వేసుకోండి. చింతపండు చింతపండు వాటర్లో నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఇది మిక్సీ చేసుకుందాం ఫస్ట్. చూడండి మిక్సీ చేసుకుంటే ఎలా వచ్చిందో మనకు ఇలా పేస్ట్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోనే ఈ ముక్కలు కూడా వేసుకుందాము. కొంచెం కచ్చపిచ్చగా కాకుండా కొంచెం పేస్ట్ లాగానే చేసుకుందాము, ఎందుకంటే నల్లేరు కదా, కొంచెం నార కూడా ఉంటుంది, అందుకనేసి కొంచెం మిక్సీ ఎక్కువే చేసుకోవాలి. ఇది మీ ఉప్పు ఒకటి, కారం ఒకటి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. బెల్లం కూడా చెప్పాను కదా, బెల్లం కూడా మీ ఇష్టము. ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని అంతే తప్పితే ఏం లేదు. మీకు ఇష్టం లేకపోతే దాన్ని తీసేయచ్చు. ఇది ఇప్పుడు మిక్సీ చేసుకుందాము. మనం నల్లేరు పచ్చడి మిక్సీ చేసుకున్నాము. కొద్దిగా వాటర్ కలిపా నేను, గట్టిగా అయింది. కొంచెం వాటర్ వేసి చేసుకుంటే ఇలా వచ్చేసింది. మనం తాలింపు చేసుకుందాము. తాలింపులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు.
ఇది మన అమ్మ అమ్మమ్మల కాలం నాటిదండి. ఇది నల్లేరు. నల్లేరు అను ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. నడు నొప్పి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు బాగా తినాలన్నమాట నల్లేరు. నేను ఈ మధ్య కొంచెం చదివాను, చదివితే నాకు తెలిసింది. ఇది కొమ్మలతోనే పెట్టుకోవచ్చు. మనం ఒక చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, గోడ సపోర్టింగ్ ఇస్తే పైకి పాకిపోతుంది. పూర్వకాలం అన్నీ మన అమ్మలని మన నాటివన్నీ ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చేస్తున్నాయి చూడండి. ఇంతకుముందు ఇవంటే మన పిల్లలకు తెలిసేది కాదు. ఇప్పుడు మనం ఏంటంటే మన పిల్లలకు ఈ పూర్వకాలంవన్నీ తెలిసేలాగా చేయాలి. నల్లేరు, తెల్లగల్జేరు, పొన్నగంటి కూర, బంకొంటి కూర ఇలాంటివన్నీ మనం చూపించాలి మన పిల్లలకు. ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకే ఇలాంటివి మనం నేర్పించాలి. నేర్పిస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే నల్లేరు అంటే ఏంటని నాకే తెలియకుండేది ఇంతకుముందు, ఇప్పుడు నేను నేర్చుకున్నాను. ఇది నడు నొప్పికి దీనికైతే చాలా మంచిగా పనిచేస్తుందంట. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా బాగా తినండి తెచ్చుకొని. ఎక్కడన్నా మీ ఫ్రెండ్స్ ఇంట్లో ఎవరింట్లోనైనా కొమ్మ ఉంటే తెచ్చుకొని పెట్టుకోండి. చిన్న కుండీలో కూడా వచ్చేస్తుంది. మన ఇంటి ముందు పెట్టుకున్నా కానీ ఇదేంటంటే మనీ ప్లాంట్ లాగా షోకేస్ లాగా పాకుతుంది. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది చూసిర్రా, సేమ్ అలానే ఉంటుంది. నల్లేరు కూడా అలానే పాకుతుంది. చూడండి, తలింపు ఇలా స్టేజ్లో ఉన్నప్పుడు మనము కొద్దిగా ఇంగో పొడి, కరివేపాకు, కరివేపాకు వేసి నేనైతే మూత పెడతాను. కొద్దిగా కరివేపాకు ఎక్కువే వాడతాను నేను, కొద్దిగా చిల్లకుండా ఉంటుంది కదా అనేసి నేను ఉంటాను. ఇలా వేగగానే స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని పసుపు పసుపు వేసి ఇలా కలిపేసుకొని మనకు నల్లేరు పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి ఇందులో కలిపేసుకుందాం. కారము ఉప్పు అన్నీ మిక్సీ కొట్టేటప్పుడే చూసుకోండి. మిక్సీ చేసేటప్పుడే మళ్ళీ ఏమన్నా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు వేసుకుంటాం కానీ కారం కలవడం కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని కారం ముందే చూసుకోవాలి. చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇది నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు. మనకు నిల్వ చేసుకుంటే కనుక పచ్చడి కనుక వన్ మంత్ ఉంటుంది. అది ఎండు కారం వేసి కొంచెం చింతపండు ఎక్కువ వేసుకొని చేసుకోవాలి. అది ఇంకొకసారి చూపిస్తాను. ఇది ఇలా మొత్తం నల్లేరు పచ్చడి తినరు కదా పిల్లలు, కొంచెము మనకు తక్కువగా ఉన్నప్పుడు నేనైతే ఇట్లా చేస్తున్నాను. పిల్లలకి ఏంటంటే ఇది అంటే ఏంటో తెలియదు, క్యారెట్ పచ్చడి దొండకాయ పచ్చడి అనేసుకొని తినేస్తారు మనకు మంచిగానే. చూడండి ఎంత మంచి కలరు చూస్తుంటే.
మనకు నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది.
నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది మనకు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈరోజు మా ఇంట్లో తోటకూర, చల్లమిరపకాయలు, ఎగ్గు, నల్లేరు పచ్చడి. చూడండి, ఇది నల్లేరు పచ్చడి. దీంట్లో కొద్దిగా నెయ్యి నెయ్యి వేసుకొని తింటే నల్లేరు పచ్చడి కలుపుకొని ఇలా తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఇది నల్లేరు పచ్చడి. చూడండి, ఇది నల్లేరు పచ్చడి.
నల్లేరు పచ్చడి చూడండి, ఇది నేను తిన్నాను అన్నంలో పెట్టుకొని, ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. గిన్నెలో కూడా సగం ఖాళీ అయిపోయింది, అంత టేస్ట్గా ఉందండి. నల్లేరుతో పాటు కొంచెం మిక్స్, కొద్దిగా క్యారెట్, దొండకాయలు మీరు యాడ్ చేయండి. దీని టేస్ట్ ఎక్కడికో అదిరిపోయిందండి. మీరు తిని చూసి, మీరు కనుక చేసుకొని తిని చూసి నాకు కంపల్సరిగా మీరు చెప్పండి ఎలా ఉందో. బాగుంటే బాగాలేదనండి, బా బాగుంటే బాగుందనండి. కానీ నాకైతే ఒక నమ్మకం ఏంటంటే ఇది బాగుంటుందని చాలా నమ్మకం ఉందండి. అంటే అంత టేస్టీగా కుదిరింది క్యారెట్ వేయడంతో. ఇంతకుముందు చేశాను కానీ నాకు అంత టేస్ట్ రాలేదు, కానీ ఈసారి మాత్రం బాగా టేస్టీగా వచ్చింది. మన పక్కా కొలతలతో, మన కొలతలు ఏముండదు, మనం ఎంత అందాజగా తీసుకొని మనం చేసుకున్నా మన టేస్ట్ని బట్టి మనకు చాలా రుచిగా ఉంటుంది పచ్చడి కనుక. మీరు ఒకసారి చేసుకొని తినండి, అప్పుడు మీకే తెలుస్తుంది నల్లేరు పచ్చడి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.